ఈ ఫార్ములా రేస్ కేసులో ఏసీబీ ఇచ్చిన నోటీసు పట్ల ఇక కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించిన సంగతి మనకు తెలిసిందే. హైకోర్టులో లంచ్ పిటిషన్ ఆయన వేశారు. ఈ కోణంలో తనతో పాటు లాయర్లను కూడా విచారణకి హాజరు కావాలి, హాజరయ్యే విధంగా అనుమతించాలనే కోణంలో కేటీఆర్ విజ్ఞప్తి చేసుకున్న పరిస్థితి మనకు తెలిసిందే. దీనిపైన విచారించిన హైకోర్టు ఒక కీలక తీర్పును మాత్రం చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక KTRని సీసీ కెమెరాల రికార్డింగ్ నేపథ్యంలో ఆయనను విచారించాలి. అంతేకాకుండా ఆయన వ్యక్తిగత అడ్వకేట్లను కూడా ఇటు లైబ్రరీ రూమ్లో ఈ తతంగం అంతా వీక్షించే విధంగా కూడా సౌకర్యాలు కల్పించాలి అనే కోణంలో తీర్పు చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక రకంగా కేటీఆర్ మొదటి నుంచి కూడా తనతో పాటు తన వ్యక్తిగత న్యాయవాదులను అనుమతించాలి, అనుమతించకపోతే విచారణకు రాను అని నిన్న చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఇటు ఏసీబీ ఆ న్యాయ నిపుణులతో చర్చించింది. అట్లాగే కేటీఆర్ కూడా ఇటు లంచ్ మోషన్ పిటిషన్ వేసుకున్నారు. ఎందుకు ఎవరైనా సరే తన న్యాయవాదులతో కలిసి ఇలాంటి విచారణకు హాజరైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు తనకెందుకు నిరాకరిస్తున్నారనే కోణంలో ఆయన లంచ్ మోషన్లో విజ్ఞప్తి చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన లోతైన విచారణ జరిపిన ఇటు తెలంగాణ హైకోర్టు ఎట్టకేలకు కొంచెం దూరంలో, కాస్త దూరంలో తన వ్యక్తిగత లాయర్లు కూర్చునే విధంగా సౌకర్యాలు కల్పించాలి. అంతేకాకుండా ఇటు మొత్తం విచారణని రికార్డ్ చేయాలనే కోణంలో ఏసీబీకి ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఎల్లుండి ఇదే ఏసీబీ విచారణకు హాజరవ్వాల్సి ఉంది కేటీఆర్. మొత్తానికైతే తన వ్యక్తిగత లాయర్తోనే ఆయన ఈ విచారణకి హాజరవుతారు. ఏసీబీ ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది, కేటీఆర్ను ఎలాంటి ప్రశ్నలు అడుగుతుంది, నిజంగా నిధుల దుర్వినియోగం జరిగిందా, ఏం జరిగింది అనే అంశం పట్ల, ఏం తేల్చుతుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.